ప్రత్యేకంగా మన కర్ణాటక కానివ్వండి, మరియు ఆంధ్ర కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, ఈ మూడు రాష్ట్రాల ప్రజాప్రతినిధులు తక్షణమే సమావేశమయ్యి ప్రస్తుతం ఇప్పుడు ప్రజెంట్గా మన ముందు ఎండిపోయే పంటని ఆపుకున్నటకు కూడా మనకు వీలు ఉంది కాబట్టి ఈ మూడు రాష్ట్రాల ప్రజాప్రతినిధులు కలిసి మన ఈ సమస్యకు పరిష్కారం తొందరగా చూపి రైతులను ఆదుకోవాలని నేను ఆంధ్రజ్యోతి ద్వారా వేడుకుంటున్నాను. అలాగే దీంట్లో మనం మనం ఎక్కువ నష్టపోతున్నాం కాబట్టి మన ప్రభుత్వం దీనిపైన చర్య తీసుకొని తక్షణమే ఇప్పుడున్న వాటర్ని కర్ణాటక ఇండెంట్ ఏదైతే ఉందో దాన్ని పెంచి మనకు కొద్దిగా ఒక పదహైదు నుంచి ఇరవై రోజులు జరపాలనేదే మా యొక్క ఇప్పుడు ప్రస్తుత విజ్ఞప్తి, ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే మన అన్న అన్నట్టుగా చిన్నంపల్లికి సంబంధించి చాలా రోజుల నుంచి కూడా ఈ సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అప్పట్లో టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఈ సమస్యని సాగు చేస్తామని చెప్పి చాలా మంది మాట్లాడడం, మరి దాన్ని దానికి సంబంధించిన అన్ని కూడా సర్వేలు కూడా చేయించి మొదలు పెట్టడంతో ఎలక్షన్ రావడంతో అది ఆగిపోవడం జరిగింది. ఇప్పుడున్న ప్రభుత్వం తక్షణమే దానిపైన చర్య తీసుకొని చిన్న సింధనూరు దగ్గర చిన్నోన్పల్లి లింకును ఏర్పాటు చేసినట్టయితే మనమందరం కూడా ఎంతో కొంత రైతులకు మేలు చేసిన వాళ్ళమైతామని కూడా తెలియజేస్తూ ఇప్పుడున్న పరిష్కారాన్ని తొందర దిశలో ప్రభుత్వం చర్య తీసుకోవాలని తెలియజేస్తూ.